నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గానికి రెండు సబ్స్టేషన్లు రావడం ఎంతో సంతోషకరంగా ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. ఇందుకూరుపేట మండలంలోని కుడితిపాలెంలో సబ్స్టేషన్ నిర్మాణం భూమి పూజలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం అంటేనే అభివృద్ధికి మాటలు చెప్పి వదిలేసే ప్రభుత్వం కాదని, చేతల్లో చూపించే ప్రభుత్వమని అన్నారు. ఈ సబ్స్టేషన్ రావటానికి దువ్వూరు కళ్యాణ్ కుమార్ రెడ్డి కృషి ఎనలేనిదని కొనియాడారు. సబ్స్టేషన్ వచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు ఏదైతే మేలు జరిగిందో దాని మీదే ప్రభుత్వం దృష్టి పెట్టి ప్రజలకు మేలు జరిగేలా చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు రావెళ్ల వీరేంద్రనాయుడు, పార్లమెంటరీ కార్యనిర్వహణ కార్యదర్శి చెంచుకిషోర్ యాదవ్, మైనార్టీ నేత ఇంతియాజ్, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, దొడ్ల మల్లికార్జున్ మరియు విద్యుత్ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కళ్ళు సోలార్ ప్యానల్స్ని వాళ్ళ ఇంటి మీద పెట్టుకొని వాళ్ళు విద్యుత్తును ఉత్పత్తి చేస్తా వాళ్ళు విద్యుత్ వాడుకుంటా.
ముఖ్య పాత్ర ఎంపీ గారిది నాది అయితే మా వెనకాలండి నిద్రలేసినప్పటి నుంచి సాయంత్రం వరకు మేము కనిపించినప్పుడల్లా సబ్స్టేషన్ లేకపోతే చాలా కష్టం చాలా కష్టం అని చెప్పింది. మమ్మల్ని అంత ఫోర్స్ చేసి మినిస్టర్ల దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడే విధంగా చేసింది కళ్యాణ్ రెడ్డి. ఒక అందుకు చెప్పాలంటే సో మనకి నెల్లూరు జిల్లాలోనే మనకే మన కోవూరు కాన్స్టిట్యున్సీకే రెండు సబ్స్టేషన్స్ రావడం జరిగింది ఇప్పుడు వరకు. దానికి ముందుగా మనం గొట్టిపాటి రవి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన అందరి తరఫున, కోవూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు మన ప్రభుత్వం గురించి, అభివృద్ధి అంటే మాటలు చెప్పి వదిలేసే ప్రభుత్వం కాదు, చేతల్లో చేసి చూపించే ప్రభుత్వం అని అందరికీ తెలుసు మీకు అందరికీ. ఎందుకంటే మనము అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తుంటే మనకి ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో గుంతల రోడ్లు పూడ్చుకున్నాం, ఎన్నో దగ్గరలా ఇళ్ల స్థలాలకి ఆల్రెడీ రెడీ చేసుకుంటున్నాం. రేపు రాబోయే ఏప్రిల్ ఏప్రిల్ ఎండ్ నుంచి మే నుంచి ఇళ్ళు స్థలాలు కూడా అందరికీ ఇవ్వబోతున్నారు. ఇదే విధంగా ఈ సబ్స్టేషన్ లాంటి ఇలాంటివి కూడా ప్రజలకి ఏదైతే మేలు జరగద్దో దాని మీదే దృష్టి పెట్టి మన ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన ఎన్నో అవాంతరాలన్నింటినీ దాటుకుంటూ చిన్నగా ప్రజల లోపలికి వస్తూ ప్రజలకి ఏం కావాలో వాళ్ళతో మమేకమై వాళ్ళ గురించి తెలుసుకొని నిదానంగా చేసుకుంటూ వస్తున్నాము. అలాంటిది ఒకటే ఇక్కడ ఈరోజు మనకి ఈ సబ్ స్టేషన్ రావడం. ఎందుకంటే ఈ సబ్ స్టేషన్ వల్ల ఇక్కడ ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పింది ఇదే వాళ్ళకి, మా కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతులు ఉన్నారు, ఆక్వాకల్చర్ ఉంది, వాళ్ళు ఈ సబ్స్టేషన్స్ లేకపోతే షార్ట్ సర్క్యూట్స్ వచ్చి పవర్ డౌన్ అయిపోయి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు ఎట్టి పరిస్థితుల్లో ఇవి రెండు కావాలి అంటే వెంటనే మనకి ఈ రెండు ఇవ్వడం జరిగింది. దానివల్ల ఆల్రెడీ అక్వా రైతులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి తెలుసు. ముందుగా మన ప్రభుత్వం మొన్న మీరందరూ చూశారు, మొన్న జరిగిన మన వరి కోతలు, వడ్లు ఇవన్నీ మీరు కూడా ఇక్కడ ఈ మండలంలో కూడా చాలామంది రైతులు దానివల్ల లబ్ధి పొంది ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్ననే నాకు కొన్ని మండలాల రైతు రైతు నాయకులు వచ్చి చెప్పడం జరిగింది, ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ అకౌంట్లలోకి డబ్బులు పడడం ఇప్పటి వరకు లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి అధికారంలో, అదేవిధంగా మన మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారి కృషితో, మన కలెక్టర్ గారి కృషితో మనకి అందరికీ కూడా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు పడ్డాయని, రైతులకి మంచి రేట్ వచ్చిందని, ఒక నెల్లూరు జిల్లా జీడిపి రెండు వేల మూడు వందల కోట్లు ఈ వరి వల్ల వచ్చిందని చెప్పి నిన్ననే నాకు వేరే అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి మన ప్రభుత్వం మొట్టమొదట ఆ రైతులకి ఎలా న్యాయం చేసిందో, రాబోయే రోజుల్లో మన అక్వా రైతుల సమస్యలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు తప్పకుండా మనం ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. ప్రాంతాల్లో మెరుగైన విద్యుత్ సరఫరా చేసేందుకు R D S S revamp distribution sector scheme పథకం ప్రవేశపెట్టింది. దానివల్ల కూడా ఆర్డిఎస్ఎస్ పథకంలో భాగంగా మన కోవూరు నియోజకవర్గంలో తొంభై కోట్లు వెచ్చించి three phase power lines, thirty three K V lines, అదనపు ట్రాన్స్ఫార్మర్స్ ఏర్పాటు కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. మనకి కోవూరు నియోజకవర్గంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. ఎందుకంటే గుమ్మళ్ళ దిబ్బ వాళ్ళు కూడా నిన్న రావడం జరిగింది కోవూరులో. వాళ్ళు పదిహేను సంవత్సరాలు అయిందంటే ఆ Gummalla Dibba area I mean develop చేసి ఈ రోజుటికి దాంట్లో ఒక్క పోల్ కూడా లేదని చెప్పి నా దగ్గరికి రావడం జరిగింది నెల రోజుల క్రితం. ఈ నెల రోజుల్లో గుమ్మళ్ళ దిబ్బలో వంద ఎలక్ట్రికల్ పోల్స్ వేసి విద్యుత్ అధికారులు మనకి ఎంతో సహాయపడ్డారు. వాళ్ళకి అందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. ఇది అందరూ కూడా కొంచెం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనము రాబోయే రోజుల్లో మన పిల్లలకి, మన భవిష్యత్తు మన పిల్లలు, ఆ పిల్లలకి రాబోయే యువతరానికి మనం ఈ పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలి అంటే మనము ఇప్పుడు మన ముందుకు మీకందరు మీరందరూ వినే ఉంటారు సోలార్ పవర్ గురించి.
సో ఈ సోలార్ పవరు అన్ని ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఫ్రీగా ఇస్తున్నారు. దానివల్ల మీ ఇంటి పైన ఇక్కడ చూసారు కదా మీరు అందరికీ ఈ సోలార్ చూడండి, ఇవి మీ ఇంటి పైన పెడతారు. అది మీరు ఎంత కరెంట్ వాడుకుంటారో ఆ మిగిలిపోయిన కరెంట్ ఛార్జీ ఒకటి లేకుండా పోతుంది మీకు. దాంట్లో గాన మీరు ఎక్కువ వాడుకోకుండా రోజు పదిహేను యూనిట్లు అంతే, వన్ కిలో వాట్కి నూట యాభై యూనిట్లు వస్తుంది. దాన్ని మీరు ఎంత వాడుకుంటారో దానికి మీకు కరెంట్ బిల్లు ఉండదు. ఆ మిగిలినది తిరిగి మీ అకౌంట్లలో మీకే డబ్బులు వస్తాయి. ఆ మిగిలిపోయింది ఎక్కువ కొంతమంది కొంచెమే వాడతారు, మీరు వెళ్ళిపోతారు, పొగులంతా ఏముండదు, పనులకు పోతారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్ మన కాలనీస్లో చెప్తున్నాను, వెళ్ళిపోతారు అనుకోండి, లాక్ చేసేసి ఉంటారు, మీరు ఇంకా మళ్ళా సాయంకాలం వచ్చేదాకా వాడరు కాబట్టి మీకు అంత అవసరం ఉండదు, అది మిగిలిపోతుంది. దానివల్ల మీకు డబ్బులు వస్తాయి వెనకాలకి. అలాగే ఇప్పుడు మనకి ప్రధానమంత్రి సూ సూర్యశర్ ముఫ్త్ బిజిలీ పథకం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోలార్ పవర్ వినియోగాన్ని ప్రోత్సహిస్తూ సోలార్ ప్యానెల్స్పై అనేక సబ్సిడీలు ఇస్తుంది. ఇది ఎస్సీ ఎస్టీ ఈ పథకం ద్వారా వంద శాతం సబ్సిడీతో ఇంటి అవసరాల కోసం సోలార్ యూనిట్లు పెట్టుకోవచ్చు. బీసీలకు కేంద్ర ప్రభుత్వం యూనిట్ కాస్ట్లో అరవై వేల రూపాయలు సబ్సిడీ ప్రకటిస్తే మన రాష్ట్రం కూడా బీసీల కోసం అదనంగా ఇంకొక ఇరవై వేలు కూడా ఇవ్వబోతుంది. ఇంకా అది జీవో రాలేదు, రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు బీసీల కోసం అది కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సబ్సిడీలన్నీ మీరు వాడుకొని, ఇక్కడ ఎంతోమంది యువకులు ఉన్నారు, ప్రతి ఇంట్లో ఒక యువకుడు ఉండే ఉంటాడు, ఏదో యువతి ఉండే ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ సోలార్ పవర్ గురించి కొంచెం స్టడీ చేసి రాబోయే రోజుల్లో మీ ఫ్యూచర్ని మీరు బాగు చేసుకోవాలి. మీ తల్లిదండ్రులకి అవగాహన కల్పించి ఇంటి మీద సోలార్ పవర్ వచ్చేటట్టు చేసుకోవాలని, ఎస్ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎంతో మీకు కరెంట్ బిల్లులు మిగిలిపోతాయి. అదేవిధంగా బీసీ కాలనీస్లో కూడా మీకు పవర్ బిల్స్ మిగిలి అదనంగా మీ అకౌంట్లో మళ్ళీ డబ్బులు పడ్డమే కాకుండా మీకు సబ్సిడీలు వస్తాయి. దీనికోసం పెట్టబోయే దాంట్లో లోన్ కూడా వస్తుంది మీకు కావాలంటే.
అంటే మీరు అరవై వేలు కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇస్తే, ఇరవై వేలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, ఇంకా కొరవ కావాల్సి ఉంటే అది లోన్ కూడా ఇస్తారు. పెట్టుకునే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదంటే లోన్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా మన కోవూరు నియోజకవర్గంలో ఈ సోలార్ పవర్తో మనం ఒక ప్రభంజనం లాగా కొన్ని కొన్ని కాలనీస్లో ఎంచుకొని, సార్ మీరు మేము మీరు ఏ కాలనీస్కి వెళ్తారో, ఎక్కడ చేయాలనుకుంటారో ఎస్సీ ఎస్టీ కాలనీస్ అవి మాకు చెప్తే మేము ముందుగా పోయి వాళ్ళకి అవగాహన సదస్సు లాగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కాలనీస్లో వాళ్ళకి దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తాము. కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు ఇది చేయండి, మా కోవూరు కాన్స్టిట్యున్సీని డ్రైవ్ చేసుకొని డ్రైవ్గా తీసుకొని ఎస్టీలకి, ఎస్సీలకి, బీసీలకి అందరికీ కూడా బెనిఫిట్ వచ్చేటట్టు చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇందు యాక్చువల్గా కార్యక్రమానికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకూరుపేట మండలం ఎప్పుడు సదా మామూలే, ఎక్కడికొచ్చినా ఒక పండగ వాతావరణం సృష్టిస్తారు. అది సబ్స్టేషన్ ఓపెనింగ్ అయినా కావచ్చు, పెన్షన్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. సో కాబట్టి దీని వెనక ఎవరున్నారో మళ్ళీ నేను మీకు చెప్పలేదు. మీరు అందరి నాయకులు, ప్రతి నాయకులు కూడా కలిసి ఏ ఊరికి వెళ్ళినా ఆ నాయకులు అలాగే చేస్తారు. బట్ దాని వెనకలు ఉన్న లీడర్లకు కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ మీకు కాంట్రాక్టర్ గారికి ఫిఫ్టీ డేస్లో కంప్లీట్ చేసి తిరిగి నేను ఇక్కడికి వచ్చి ఓపెనింగ్ చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. అంతకన్నా లేట్ మాత్రం చేయకూడదు, ఎందుకంటే మా కాన్స్టిట్యున్సీలో మీకు అందరికీ తెలుసు ఏ కాంట్రాక్టర్ని కూడా ఇబ్బంది పెట్టము, లీడర్లు కానీ ఎమ్మెల్యే కానీ ఆఫీసర్లు కానీ. కాబట్టి మీ పని మీరు చేసుకుంటూ దానికి న్యాయం చేయండి.